చామంతిని తలుచుకొని ప్రేమ్ బార్లో ఫుల్గా మందు తాగుతూ ఉంటాడు. అలా ఫుల్గా మందు తాగేసి ప్రేమ్ రోడ్ల మీద తూలుతూ డ్యాన్సులు వేస్తూ ఉంటాడు. మరోవైపు ప్రేమ్ ఇంకా ఇంటికి రాకపోవడంతో చామంతి ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటుంది. చంద్రిక దగ్గరికి వెళ్ళి, అత్త ప్రేమ్ బాబు ఇంకా ఇంటికి రాలేదు, ఫోన్ చేస్తూ ఉంటే స్విచ్ ఆఫ్ వస్తుంది, ఏం జరిగిందో ఏంటోనని నాకు కంగారుగా ఉందత్తా అని అంటూ ఉంటే, నీకెందుకమ్మా కంగారు, ప్రేమంటే ఇష్టం లేదని చెప్పేశావు కదా, గుణాన్ని పెళ్లి చేసుకొని ఈ ఇంటి నుండి వెళ్ళిపోతున్నావు. ప్రేమ్ ఎన్నోసార్లు ఎన్నో విషయాల్లో నీకు అండగా నిలబడ్డాడు, తోడుగా ఉన్నాడు. అయినా సరే వాటన్నిటినీ కొంచెం కూడా గుర్తు పెట్టుకోకుండా ప్రేమ్ బాబుకి తగిన బుద్ధే చెప్పావు. నువ్వు బాధ పెట్టిన తర్వాత ప్రేమ్ బాబు ఇంకా ఏం చేస్తాడు, ఎక్కడో మందు తాగుతూ ఉండుంటాడు అని చెప్పి చంద్రిక అంటూ ఉంటుంది. అత్త నువ్వు కూడా ఏంటత్తా, దయచేసి అలా మాట్లాడద్దు, నాకు ఏడుపు వచ్చేస్తుంది అని అంటూ ఉంటే, వద్దమ్మా నువ్వు ఏడవద్దు, పెళ్ళికి ఒప్పుకొని నీ సంతోషం నువ్వు చూసుకున్నావు, ప్రేమ్ బాబుకి మాత్రం బాధను మిగిల్చావు అని చెప్పి చంద్రిక అంటూ ఉంటుంది. అత్త ప్లీజ్ అత్త, ఇదంతా కూడా నేను వినలేకపోతున్నాను అని చామంతి అంటూ ఉండగా అప్పుడే అక్కడికి హర్ష వస్తాడు. చంద్రిక, చామంతి మీరిద్దరూ ఇంకా పడుకోలేదా? 12 అవుతుంది, ఇంకా పడుకోకుండా ఏం చేస్తున్నారు? త్వరగా వెళ్ళి పడుకోండి అని చెప్పి హర్ష అంటూ ఉంటాడు. ఇక దాంతో అలాగే అయ్యగారు మీరు కూడా త్వరగా పడుకోండి అంటూ చామంతి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక ఆ తర్వాత చంద్రిక, ప్రేమ్ ఇంకా ఇంటికి రాలేదేంటి అని చెప్పి హర్ష అడుగుతూ ఉంటే ఇప్పుడు ఈయనకు ఏం సమాధానం చెప్పాలని చంద్రిక ఆలోచిస్తూ ఉంటుంది. నాకు కూడా తెలీదండి అని చెప్పి చంద్రిక అంటూ ఉంటే, ఈ మధ్య వాడు చాలా వింతగా ప్రవర్తిస్తున్నాడు, నాతో కూడా సరిగ్గా మాట్లాడడం లేదు, ఎప్పుడు కూడా మూడిగా ఉంటున్నాడు. ఈరోజు ఇంటికి వచ్చిన తర్వాత వాడు ఎందుకలా చేస్తున్నాడో ఎలాగైనా తెలుసుకోవాలి అని చెప్పి హర్ష గేట్ దగ్గరికి వస్తూ ఉండగా అప్పుడే గేట్ తెరుచుకొని ప్రేమ్ తాగి తూలుతో లోపలికి వస్తూ ఉంటాడు. రే ప్రేమ్, రే ప్రేమ్ అని చెప్పి హర్ష ప్రేమ్ని పిలుస్తూ ఉంటాడు. కింద పడబోతున్న ప్రేమ్ని హర్ష పట్టుకొని, ఏమైందిరా మరీ ఇంత ఒళ్ళు తెలియకుండా తాగేసావేంటి, అసలు నీకు తాగే అలవాటు లేదు కదా, ఎప్పటి నుండి అలవాటు చేసుకున్నావని చెప్పి అంటూ ఉంటే, సారీ నాన్న, తాగడం తప్పే, కానీ మర్చిపోవడానికి తాగక తప్పలేదు అని అంటూ ఉంటే, ఎవరినిరా మర్చిపోయేది అని హర్ష అడుగుతూ ఉంటాడు. ఇదంతా చూస్తున్న చంద్రిక కంగారు పడిపోతూ ఉంటుంది. ఇప్పుడు ప్రేమ్ బాబు అసలు నిజం చెప్పేస్తాడో ఏమో అని చెప్పి చంద్రిక టెన్షన్ పడుతూ ఉంటే, చామంతి నాన్న అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటాడు. చామంతిని నువ్వు మర్చిపోవడం ఏంట్రా అని హర్ష అడగడంతో, చామంతిని నేను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను నాన్న, తను కూడా నన్ను ప్రేమించింది. ఇద్దరము గుడిలో పెళ్లి చేసుకుందామని చెప్పి ఏర్పాట్లు కూడా చేసుకున్నాము. కానీ సడన్గా ఏమైందో తెలీదు, నన్ను మర్చిపోమంటూ నా మొహం మీద చెప్పేసి నన్ను వదిలేసి ఒంటరి వాణ్ణి చేసి నా నుండి దూరంగా వెళ్ళిపోతుంది. ఆ గుణని పెళ్లి చేసుకుంటుంది అని చెప్పి ప్రేమ అంటూ ఉంటాడు. కళ్ళ ముందే ప్రేమించిన అమ్మాయికి ఎంగేజ్మెంట్ జరుగుతూ ఉంటే ఏ మగాడైనా తట్టుకోగలడా నాన్న? అందుకే నేను కూడా అది చూడలేక ఇంటి నుండి వెళ్ళిపోయాను. చామంతిని నా మనసులో నుండి తీసేయాలని, మర్చిపోవాలని ఎంతగానో ప్రయత్నిస్తూ ఫుల్లుగా మందు తాగాను. కానీ ఎంత మందు తాగినా తన రూపాన్ని నా గుండెల నుండి తీసేయలేకపోతున్నాను, తనని నేను మర్చిపోలేకపోతున్నాను అని చెప్పి ప్రేమ్ ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. అప్పుడే చంద్రిక అక్కడికి వస్తుంది. బాబు రండి బాబు, గదులకు వెళ్దామంటూ ప్రేమ్ని పడుకోబెట్టి కిందికి వస్తుంది. కిందికి వచ్చిన తర్వాత హర్ష చంద్రికతో, చంద్రిక వాడు చెప్పేది నిజమా? చామంతి ప్రేమ్ ఇద్దరు ప్రేమించుకున్నారా అని అడుగుతూ ఉంటే అవునండి అని చంద్రిక అంటూ ఉంటుంది. ఈ విషయం ఇన్ని రోజులు నా దగ్గర ఎందుకు దాచిపెట్టావు అని హర్ష అడుగుతూ ఉంటాడు. వాడిని అలా చూస్తూ ఉంటే నాకు చాలా బాధేస్తుంది. అసలు చామంతికి ఏమైంది? ఎందుకు వాడి ప్రేమను కాదనింది? ఒకవేళ స్థాయి గురించి ఆలోచిస్తుందా? ఒక్క మాట ముందుగా వీళ్ళ ప్రేమ విషయం గురించి నువ్వైనా నాతో చెప్పుంటే నేను దగ్గరుండి వీళ్ళ పెళ్ళిని జరిపించేవాణ్ణి కదా అని చెప్పి హర్ష అంటూ ఉంటాడు. నన్ను క్షమించండి, ఇది మీకు చెప్తే ఒకవేళ రమాదేవికి కూడా ఈ విషయం తెలిస్తే ఏం జరుగుతుందో ఏంటో అన్న భయంతోనే మీకు చెప్పలేకపోయాను అని చంద్రిక అంటూ ఉంటుంది. చూడు చంద్రిక, ప్రేమ్ నీ కన్న కొడుకు. ప్రేమ్ విషయంలో ఎటువంటి నిర్ణయం అయినా సరే తీసుకునే అధికారం నీకు మాత్రమే ఉంది. అడ్డుకోవడానికి, వద్దని చెప్పడానికి రమాదేవి ఎవరు? తనకి ప్రేమ్ పైన ఎటువంటి హక్కు లేదు అని చెప్పి హర్ష అంటూ ఉంటాడు. అదంతా ఆలోచించి వాళ్ళిద్దరికీ గుడిలో నేనే పెళ్లి చేయాలనుకున్నానండి, కానీ చామంతి ఎందుకో తెలీదు పెళ్ళి వద్దనేసింది అని చెప్పి చంద్రిక అంటూ ఉంటే చామంతితో నేను మాట్లాడతాను, తను ఇలా చేయడానికి కారణం ఏంటో తెలుసుకొని ప్రేమ్ని చామంతిని నేనొకటి చేస్తాను అని చెప్పి హర్ష అనుకుంటాడు. తర్వాత రోజు ఉదయాన్నే హర్ష నిద్ర లేచిన తర్వాత లాన్లో కూర్చొని ఉంటాడు. చామంతి హర్ష కోసం అని చెప్పి కాఫీ తీసుకొని వస్తుంది. ఇక అప్పుడు చంద్రిక ఆయన చామంతితో మాట్లాడతానని అన్నారు. ఆయన ఏం అడుగుతారో, చామంతి ఏం చెప్తుందో అని దూరం నుండి చూస్తూ ఉంటుంది. మరోవైపు ప్రేమ్ కూడా నిద్ర లేచిన తర్వాత రాత్రి జరిగిందంతా కూడా గుర్తు చేసుకుంటాడు.
నాన్నకు తాగిన మైకంలో చామంతిని ప్రేమిస్తున్న విషయం చెప్పేశాను, ఇప్పుడు ఏం జరుగుతుందో ఏంటో అని అలా బాల్కనీలోకి వచ్చి ప్రేమ్ లాన్లోకి చూస్తూ ఉంటే అప్పుడే చామంతి హర్ష దగ్గరికి వస్తుంది. ఇక అప్పుడు చామంతి హర్షవర్ధన్కి కాఫీ ఇచ్చి వెళ్తూ ఉండగా, అమ్మ నీతో కొంచెం మాట్లాడాలి, ఎందుకు నువ్వు ప్రేమ్ని అర్థం చేసుకోలేకపోతున్నావు, ఎందుకు వాడి ప్రేమని కాదన్నావు, వాడు నిన్ను ఎంతలా ఆరాధిస్తున్నాడో తెలుసా అని చెప్పి హర్షవర్ధన్ అంటూ ఉంటే చామంతి కన్నీళ్లు పెట్టుకుంటూ, తెలుసు బాబు, కానీ నేను కూడా ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఉన్నాను, గుణాని పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను అని చామంతి అంటూ ఉంటుంది. అదే ఎందుకని అడుగుతున్నాను, సడన్గా నువ్వు ఎందుకు ఈ నిర్ణయం తీసుకున్నావు? నువ్వు కూడా ప్రేమ్ని ప్రేమించావు కదా, మరి అంత ఈజీగా తనని మర్చిపోయి గుణాన్ని పెళ్లి చేసుకొని నువ్వు సంతోషంగా ఉండగలవా అని చెప్పి హర్షవర్ధన్ అడుగుతూ ఉంటే, ప్రస్తుతానికి నన్ను ఏమీ అడగకండి బాబు, నేను ఏమీ చెప్పే పరిస్థితుల్లో లేను అని చెప్పి చామంతి ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక దాంతో చామంతి ఏదో బాధలో ఉంది, అందుకే తను ఇలా ప్రవర్తిస్తుంది. కానీ తన కళ్ళలో ప్రేమ మీద ఎంత ప్రేమ ఉందో నేను గమనించానని చెప్పి హర్ష చంద్రికకి చెబుతూ ఉంటాడు. మీరు చెప్తూ ఉంటే నాకు కూడా అదే అనిపిస్తుందండి, చామంతి ఎందుకలా ప్రవర్తిస్తుందో నేను తెలుసుకుంటాను అని చెప్పి చంద్రిక హర్షవర్ధన్తో అంటూ ఉంటుంది. మరోవైపు రామచంద్రని పోలీసులు బాగా కొడుతూ ఉంటారు. రామాదేవి ఆ రామచంద్రయ్య గారిని ప్రతిరోజు కూడా కొట్టి టార్చర్ చేయండి అని చెప్పి పోలీసులకు చెబుతూ ఉంటుంది. ఇక దాంతో రామచంద్రయ్య జైల్లో ఎన్నో బాధలు భరిస్తూ అక్కడున్న ఒక కానిస్టేబుల్తో, మీకు దండం పెడతాను, ఒక్కసారి నా కూతుర్ని ఇక్కడికి పిలిపించండి, తనతో నేను ఒక విషయం చెప్పాలి, వీళ్ళు కొట్టే దెబ్బలకు నేను చనిపోయేలాగా ఉన్నాను, చనిపోయేలోగా తనకు ఒక నిజం చెప్పాలి అని రామచంద్రయ్య ఆ కానిస్టేబుల్కి చెప్పడంతో, రామచంద్రయ్య నీ మంచితనం ఏంటో ఇన్ని రోజులుగా నేను చూస్తూనే ఉన్నాను, కానీ పెద్దవాళ్ళందరూ కలిసి కుట్ర చేసి అన్యాయంగా నీ మీద దాడి చేస్తున్నారు, నువ్వు నీ కూతురుతో మాట్లాడాలంటున్నావు కదా, తనని జైలుకి పిలిపిస్తాను అని చెప్పి ఆ కానిస్టేబుల్ చామంతికి ఫోన్ చేసి జైలుకి రమ్మని చెప్పడంతో చామంతి జైలుకి వస్తుంది. నాన్న ఏంటి నాన్న ఈ దెబ్బలు అని చెప్పి చామంతి అడుగుతూ ఉంటే, అమ్మ చామంతి నువ్వు నా గురించి దిగులు పడకు తల్లి, ఎప్పుడైనా ఇంతే నిజాయితీగా ఉండేవాడి పరిస్థితి ఇలాగే అవుతుంది, ఎప్పుడైనా డబ్బు పరపతి ఉన్న వాళ్ళదే పై చెయ్యి అని చెప్పి రామచంద్రయ్య బాధపడుతూ, వీళ్ళు కొట్టే దెబ్బలకు నేను చనిపోయేలాగా ఉన్నాను, చనిపోయేలోగా నీతో ఒక విషయం చెప్పాలనుకుంటున్నానని చెప్పి రామచంద్రయ్య చామంతికి చెబుతూ, నిజానికి నువ్వు నా కూతురివి కాదమ్మా, నువ్వు జమీందారు గారి మనవరాలివి, మణిహారంతో పాటు జమీందారు గారి ఆస్తులన్నీ కూడా నీకే చెందుతాయి. నీ కన్న తండ్రిని పొట్టన పెట్టుకుంది ఆ రమణమ్మ అంటూ ఎట్టి పరిస్థితుల్లోనూ దాన్ని విడిచిపెట్టద్దమ్మా, దానికి శిక్ష పడేలాగా చేయాలి అంటూ నీ గురించి దానికి నిజం తెలిస్తే అది నిన్ను ప్రాణాలతో విడిచిపెట్టదని ఇన్నేళ్లుగా ఈ నిజాన్ని ఎవరికీ చెప్పకుండా నా కడుపులోనే దాచుకున్నాను. రేపు నీ 21వ పుట్టినరోజు. 21వ పుట్టినరోజు నాడు జమీందారు గారి మనవరాలిగా ఆస్తికి సంబంధించిన హక్కులన్నీ కూడా నీ చేతికి వస్తాయి. రేపు ఒకసారి నువ్వు వెళ్ళి చిత్రావతి అమ్మను కలువమ్మా అని చెప్పి రామచంద్రయ్య చెబుతూ ఉంటాడు. నాన్న, అదంతా తర్వాత సంగతి. నాకు సంబంధించిన వరకు మీరే నన్ను పెంచారు, మీరే మా నాన్న. మిమ్మల్ని ఎందుకు ఇలా చిత్రహింసలు పెడుతున్నారో వెళ్ళి జైలర్తో మాట్లాడతాను అని అంటూ ఉంటే, వద్దు తల్లి, నా వల్ల నువ్వు ఇబ్బంది పడొద్దు, నేను చెప్పింది జాగ్రత్తగా విను. రాజ మణిహారంతో పాటు ఆ ఆస్తులన్నీ కూడా దుర్మార్గుల చేతికి చిక్కకుండా నువ్వే వాటిని కాపాడాలి అని చెప్పి వెళ్ళి చిత్రావతి అమ్మను కలువు అని చెప్పి రామచంద్రయ్య చామంతికి చెప్పడంతో చామంతి చిత్రావతి దగ్గరికి వస్తుంది. రా చామంతి, నువ్వు నా దగ్గరికి వస్తావని నాకు తెలుసు. రామచంద్రయ్య నీకు అన్ని విషయాలు చెప్పే ఉంటాడు కదా అని అంటూ ఉంటే, అమ్మ నాకు ఈ ఆస్తి అంతస్తు ఏమీ వద్దు, నా తండ్రిని క్షేమంగా బయటకు తీసుకురండి, ఆయన ప్రాణాలతో ఉంటే నాకు అంతే చాలు అని చెప్పి చామంతి ఏడుస్తూ ఉంటే, అమ్మ చామంతి, నీది ఎంత మంచి మనసో నేను కళ్ళారా చూస్తూనే ఉన్నాను. ఆ రమణమ్మ అంత చూడాలంటే ఈ ఆస్తి అంతస్తు ఇదంతా కూడా నువ్వు తీసుకోవాలి. మీ నానమ్మ తాతయ్య నీ గురించి కన్న కలలన్నీ కూడా నువ్వు నిజం చేయాలమ్మా అంటూ చిత్రావతి చామంతికి చెబుతూ ఉంటుంది. నీ ప్రేమ గురించి కూడా చంద్రిక నాతో అంతా చెప్పింది. ప్రేమ్ నీ కోసం ప్రాణాలైనా ఇస్తాడు. అటువంటి గొప్ప వ్యక్తి నీ భర్తగా లభించడం నీ అదృష్టమమ్మా. అందుకే నీ పుట్టినరోజు నాడే ప్రేమ్కి నీకు నేనే దగ్గరుండి పెళ్లి జరిపిస్తాను. నీ తండ్రి రామచంద్రయ్య గురించి నువ్వు ఏమీ ఆలోచించొద్దు. తను క్షేమంగా ఉండేలాగా నేను చూసుకుంటాను. నేను తనని బయటకు తీసుకుని వస్తాను. నువ్వు సంతోషంగా ప్రేమ్ని పెళ్లి చేసుకో. ఒక్కసారి నీకు ప్రేమ్తో పెళ్లి జరిగిపోతే ఆ తర్వాత నీ ఆస్తులన్నిటినీ కూడా నీకు అప్పగించేసి నా బాధ్యత నేను నెరవేర్చుకుంటాను అని చెప్పి చిత్రావతి చామంతికి చెప్పడంతో ఇక చిత్రావతి చెప్పిందంతా విన్న తర్వాత చామంతి పెళ్ళికి ఒప్పుకుంటుంది. ఇక వెంటనే చిత్రావతి చంద్రికకు ఫోన్ చేసి చామంతి పెళ్ళికి ఒప్పుకుంది, రేపే గుడిలో పెళ్లి ఏర్పాట్లు చేయండి అని చెప్పడంతో ఇక హర్షవర్ధన్ చంద్రిక ఇద్దరూ కూడా దగ్గరుండి ప్రేమ్ చామంతుల పెళ్ళికి ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.